Hello hello guys, how are you? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. So I came to pick up the load అనమాట. లోడ్ పిక్ చేసుకోవడానికి వచ్చాను. And I will show you ఎలా పిక్ చేసుకుంటాం ఏంటి అని. ఫ్రైడే రోజు ఇది. And we're going to Toronto back. Couple of stops ఉన్నాయి, పికప్ చేసుకుని చూపిస్తాను మీకు step by step. And let's get into the video guys, let's go. So ఇది డాక్ అనమాట, అక్కడ ఉంది కనిపిస్తుంది కదా, ఆ డాక్లోకి మనం బ్యాకప్ చేయాలి. సేమ్ మనం తీసుకొచ్చిన ట్రైలర్. సార్ ట్రైలర్ స్విచ్ అని అంటే అక్కడ ఆల్రెడీ లోడెడ్ ట్రైలర్ కాదు, మనమే పిక్ చేసుకుని తీసుకెళ్ళాలన్నమాట లోడ్ని. కపుల్ ఆఫ్ స్టాప్స్ ఉన్నాయి, టూ are three stops ఉన్నాయి కాలిఫోర్నియాలో ఉన్నాయి. ఈ త్రీ ప్లేసెస్లో తీసుకోవాలి. ఏంటి వా నట్స్ నట్స్
వాల్నట్స్.
Patterson nut. Backing almost పర్ఫెక్ట్గా లేదు, స్లోగా ఈజీగా తీసుకెళ్ళాలి.
ఫాస్ట్గా టర్నింగ్ తిప్పేటప్పుడు ఫాస్ట్ తొందరపడ్డారంటే I mean correction పోయిద్ది అనమాట. సో బ్యాకింగ్ అప్ బ్యాకప్ చేసేటప్పుడు స్లోగా స్టెప్ చేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కంగారులో ఎవరు వస్తున్నా ఏం వస్తున్నా. ఇనిషియల్గా చాలా మిస్టేక్స్ చేసేవాడిని. ప్రాపర్గా రావడానికి నాకు వన్ ఇయర్ పట్టింది. Still learning different different, every చోట ఒకేలాగా ఉండదు. వెనకాల స్ట్రాప్స్ ఉన్నాయి, ఈసారి తీసేద్దాం. ఇది ఈ డాక్ అనమాట. ఇది వేసేసి సెట్ చేస్తారు. సో మన స్ట్రాప్స్ ఉన్నాయి కదా, ఇవి ఇవన్నీ తీసి ఒక చోట పెడితే మనకు అడ్డం లేకుండా ఉంటాయి. త్రీ ఫోర్ ఫైవ్ స్ట్రాప్స్ ఉన్నాయి, త్రీ లోడ్స్ ఉన్నాయి. First should be okay. ఇక నట్స్ ఉన్నాయి ఇక్కడ, వాల్నట్స్ ఇవి అనుకోవచ్చు లోడ్ చేస్తారు. వాల్నట్స్ ఉంటాయి కదా అయ్యే. వెళ్ళి కాసేపు రిలాక్స్ అవుదాం. లోడ్ చేసిన తర్వాత పిలుస్తారు, పేపర్ వర్క్ తీసుకొస్తారు.
ముందుకు వెనక్కు. సో మొన్న ఎవరో కామెంట్స్ అడిగారు కదా, చూపిస్తాను. అన్లోడింగ్ లో అన్లో అన్లోడింగ్ చూపించాను. ఇప్పుడు లోడింగ్ ప్రొసీజర్ ఎలా ఉండిద్ది ఏంటి అని చూపిస్తాను అనమాట. ఇదిగో ఈ ఫోర్ క్లిప్స్ ఉన్నాయి కదా, తీసుకెళ్తున్నారు కదా, ఆ ఫోర్ క్లిప్స్లో లోడ్ చేసేస్తారనమాట మొత్తం ప్యాలెట్స్ అలా పెట్టుకుని ఆ వుడెన్ దాని మీద. సో ఇది ప్రొసీజర్. ఆ ఫోర్ క్లిప్స్తో ఫాస్ట్ ఫాస్ట్ పని అయిపోయింది. మ్యాక్సిమమ్ మ్యాక్సిమం అరగంట మ్యాక్సిమం, లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట వర్క్ అంతా. అది ఉండటం వల్ల ఆ వుడెన్స్ అవి ఉన్నాయి కదా, వాటి మీద పెట్టేసి డైరెక్ట్గా తోసేస్తారు లోపలికి. కొన్ని డాక్స్, ఇది డాక్ ఏరియా, ఇది డాక్ అనమాట. మనం డాక్లో పెట్టాం కదా ఇది. కొన్ని వాటిలో డాక్స్ ఉండవు, అప్పుడు అది మనం ప్యాలెట్ జాక్ పెట్టి యూజ్ చేస్తాం అనమాట. వాళ్ళు తీసుకొచ్చి అక్కడ దాకా పెడతారు, అక్కడి నుంచి లోపలగా మన అన్లోడింగ్ వీడియోలో చూసే ఉంటారు ప్యాలెట్ జాక్. అది ప్రొసీజర్ ఇక్కడ most of the North America, U S A కానీ మెక్సికో కానీ కెనడా కానీ మొత్తం ఇవి త్రీ ప్లేసెస్లో ఇదే ప్రొసీజర్ అనమాట. డాక్స్లో పెట్టేసుకుంటాం, వాళ్ళు డైరెక్ట్గా చూడు ఫాస్ట్ ఫాస్ట్గా జీ జీ అని వచ్చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అదే కాక మెక్సికన్ బాబాయిలు మామూలుగా ఉండదు పని, ఫాస్ట్ ఫాస్ట్ అసలు ఎక్స్ప్రెస్సే ఎక్స్ప్రెస్ చేస్తారు పని అయితే. మీరు దూసుకెళ్తున్నాడు. అమెరికా సర్వైవ్ అవుతుందంటే వీళ్ళ వల్లే, వీళ్ళు లేకపోతే అసలు లేదు, బెబ్బే అసలు అమెరికా అనేది డెడ్. మొత్తం లేబర్ కానీ మొత్తం ఇక్కడ I mean అన్ని ప్లేసెస్ కన్స్ట్రక్షన్లో కానీ ఏ ఫీల్డ్లో అయినా సరే వీళ్ళు లేకపోతే అసలు అమెరికా is nothing. Immigrations ఇవన్నీ రోజు అరుసు ఫార్మింగ్లో కానీ ఎవ్రీవేర్ ఎక్కడ చూసుకున్నా అమెరికా రన్ అవ్వాలంటే వీళ్ళే, వీళ్ళు లేకపోతే అసలు అమెరికా లేదు.
ఎస్పెషల్లీ California కూడా ఇది అంతా మెక్సికోలో ఉండేది ఉండేదన్నమాట ఒకప్పుడు. వీళ్ళు మొత్తం వార్ గెలిచి దాని మీద స్పానిష్ అప్పుడు వార్ అయినప్పుడు వాళ్ళ మీద గెలిచి ఆక్యుపై చేసిన ప్లేస్ అనమాట. ఇదంతా యాక్చువల్గా బార్డర్కి చాలా దగ్గర అనమాట. ఇది ఆల్మోస్ట్ త్రీ ఓ ఫోర్ బార్డర్స్ ఉన్నాయి మెక్సికోకి California నుంచి, చాలా క్లోజ్. All good అయిపోయింది. అన్ని స్ట్రాపులు పెట్టేద్దాం, రెడీ టు గో. ఇంకా ఈ మడత పడకూడదు, ఈ మడత పడినాయి అంటే మనకు మడత పడింది తర్వాత. చాలా తీయటం మడత పడితే కష్టం ఇది అసలు. టైట్గా ఉంది, కొంచెం లూజ్ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకోవడం, టైట్ చేసుకున్నాం. ఇంకా లోడ్ ఉంది కాబట్టి మూవ్ అవుతుంది అనమాట. ఇంకా రెండు తీసుకెళ్ళాలి కాబట్టి. Paper work at the front. For me?
This for you. You go back to the scale.
Okay. Okay. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ లో ఆఫీస్ ఉంది కదా, అక్కడ ట్రక్ వే స్కేల్ ఉండిద్ది అనమాట వీళ్ళకి. కొన్ని కంపెనీస్ ఉంటాయి అలానే బెస్ట్, కొన్ని కంపెనీస్ ఉండవు. సో let's go అనమాట. Let's go. ఇంకొక రెండు ఉన్నాయి పికప్స్, అవి కూడా చేసేసుకుంటే done for the day. ఇంకా డోర్స్ లాక్ చేసేసుకుని ఇందాక కాయ చూసాం కదా, అది వాల్నట్ కాయ. నేను ఎప్పుడు చూడలేదు అది వాల్నట్ది. ఎప్పుడు మనం తీసేసి కాయలోంచి కాకుండా డిఫరెంట్ ప్యాకెట్స్ లో ఉంటాయి కదా మనకి బయట అమ్మేటప్పుడు వాల్నట్. సో వీళ్ళకి స్కేల్ ఉందన్నమాట ఈ కంపెనీలోనే. ఎంత వెయిట్ చేస్తున్నారు ట్రక్ వెయిట్ రాగానే, ఎంత తీసుకెళ్తున్నారు ప్రొడక్ట్కి, అంత కొన్ని సిస్టమేటిక్ బాగుంటాయి అనమాట. కొన్ని కంపెనీస్కి ఉంటే కొన్ని కంపెనీస్కి ఉండవు, లేనప్పుడు ఇంకా బయటికి వెళ్ళి చూసుకోవటం. సో పేపర్ వర్క్ ఇచ్చారు. ఈ ట్యాబ్లో మనం ఫిలప్ చేయాలన్నమాట paper work, bill of landing అని, కస్టమ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట డాక్యుమెంట్స్. సో అవన్నీ మనం ఫిలప్ చేసి పంపిస్తే వాళ్ళు ఎంత వెరిఫై చేసి మనం రిటర్న్ వస్తాం కదా, ఆ వచ్చే టైంకి వాళ్ళు అక్కడ బోర్డర్ దగ్గర అన్ని క్లియర్ చేసి పెడతారు మన కోసం.
Seventeen thousand six hundred L Bs. Seal number ఏం ప్రొవైడ్ చేయలేదు. సో మనం డాక్యుమెంట్స్ ఇవన్నీ స్కాన్ చేయాలి వన్ బై వన్ ఇప్పుడు. సో మనమైతే సెకండ్ స్పాట్ దగ్గరికి వచ్చాం. అండ్ ఇక్కడ కూడా లోడ్ చేసుకోవాలి. ఎలా చేస్తారు ఏంటో చూపిస్తాను మీకు, just in a second guys. So కొన్ని చోట్ల డాక్స్ ఉండవు కదా, ఇలాంటివి ఉంటాయి అన్నమాట, ఈ ఐరన్ టైప్. సో వాటి మీద నుంచి ఆ ఫోర్క్ లిఫ్ట్ వేసుకుని వచ్చి పెడతారు, లోడ్ చేస్తారు. Back it up here.
So U S A postal services వాళ్ళ చిన్న మినీ ట్రక్ ఇదిగోండి, వచ్చి ఇలా డెలివరీ చేస్తూ ఉంటారు.
చూసారా మీరు ఇక్కడ ఆల్మండ్స్ ఉన్నాయి, ఇదనమాట ఆల్మండ్స్. ఫార్మర్స్ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి చేస్తారు. ఒకసారి ఆఫీస్లోకి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి వద్దాం. I show you guys in a second. So move చేయమన్నారు ఆఫీస్లో, పేపర్ వర్క్ అన్నీ రెడీ చేస్తున్నారు.
కొంచెం క్రాస్ ఉంది, సెట్ చేద్దాం. సరే, పర్ఫెక్ట్. స్ట్రాపులు తీసేస్తే అలా గడ్డలు లేకుండా ఫాస్ట్గా పెట్టేస్తే. ఈ ఫోర్క్ లిఫ్ట్ వేసుకొచ్చి సేమ్ ఇలానే ఇందాక చేసినట్టే ఈ వెహికల్ మీద నుంచి వచ్చి సెట్ చేస్తారనమాట. సో లోడింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. స్ట్రాప్స్ పెట్టాలి మనం. సో ఇదనమాట ఇందాక చెప్తున్నా కదా ఐరన్ది. ఫైనల్లీ ఇప్పుడు టైట్ చేయాలన్నమాట.
టైట్ అనమాట, టైట్ చేసుకోవడానికి.
You know, just be careful. I'm gonna put these up.
Okay.
Yeah.
చాలా టైట్, ఇంకోడదు ఇది.
What's it, man?
Thank you boss. So paper work అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకొక లోడ్ పిక్ చేసుకోవాలి. I show in the next one maybe. And Halloween అని చెప్పా కదా this week, so chocolates ఇచ్చారు అక్కడ. Got some goodies for on the road. Document scan చేసి ఇంకా వెళ్ళిపోవడమే. సో గైస్, తెలుసు కదా ఈ ప్రొసీజర్ అంతా మీకు already. I will see in the next one. Okay, bye.
Pick చేసేసుకున్నాం మనం. ఇది ఇరిగే ఇప్పుడే లోడ్ అయితే మనం పిక్ చేసుకున్నాం. ఇరిగేషన్కి వాడే పైప్స్ అంటాయి. ఫైనల్ లోడ్ అంత అయిపోయింది. మనం పేపర్ వర్క్ కూడా ఇచ్చేసారు. రెడీ టు మూవ్ అనమాట. ఇక్కడ వేర్ హౌస్లో ఇక్కడే పిక్ చేసుకున్నాం. వాళ్ళే ఫోర్క్లిఫ్ట్స్తో ఇప్పుడే లోడ్ చేశారు. అంత అయిపోయింది. రెడీ టు మూవ్ అనమాట. Let's go. ఇంకా మనం ఏదో ఒక ట్రక్ పార్కింగ్లో చూసుకుని చిల్ అవటమే బేసిక్గా. ఈ వాళ్ళ నడిపినంతసేపు నడిపి మళ్ళీ ఇంకా ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట టొరంటోకి. సో మంచి స్పాట్ ఏదో ఒకటి చూసుకుని ఫుడ్ వండుకొని ఈ టూ డేస్ అంతా chill. I will see you guys in the road. Until then, bye bye.